శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో జరిగినటువంటి తొక్కిసలాటలో మణెమ్మ అనేటువంటి భక్తురాలు మృతి చెందింది. తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం గౌనివారిపాలెంకు చెందిన మణెమ్మ తన కుమార్తెతో కలిసి ముక్కంటి దర్శనానికి వెళ్ళింది. దర్శనం అనంతరం మణెమ్మను ఇంటికి వెళ్లమని కుమార్తె హాస్టల్కు వెళ్ళింది. అదే సమయంలో దేవుడు ఊరేగింపుగా రావడంతో తొక్కిసలాట జరిగింది. దాంతో మణెమ్మ అక్కడే కింద పడిపోయింది. వెంటనే అక్కడున్నటువంటి మెడికల్ టీం ఆమెను ఏరియా ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే ఆమె చనిపోయినట్లు వైద్యులు తెలిపారు.
చేశారు కదా.
క్యూలో బయటకు వచ్చాను సార్. అప్పుడు దేవుడు ఊరేగింపు జరుగుతుంది. నేను చూసేసి వెళ్తాను, నువ్వు త్వరగా వెళ్ళు, నెల్లూరు చాలా దూరం పొద్దుపోతుంది, త్రీ అవర్స్ జర్నీ అని అన్నారు. సరేమా అని చెప్పేసి నేను వెళ్ళిపోయాను సార్. ఇట్లా ఆమె దగ్గర వస్తువు అంటే ఆధార్ కార్డు ఒకటే ఇచ్చేసి నేను వెళ్ళిపోయాను. ఆమె పడిపోయింది, అసలు నాకు ఏం తెలీదు. బస్ స్టాండ్కి వెళ్ళిపోయాను నేను. ఏమి ఇంకా రాలేదు అని చెప్పేసి బస్సు రాలే నాకు, నెల్లూరు బస్సు రాలేదు, ఏంది ఇవాళకి వచ్చేయాలి కదా అని చెప్పేసి చూశాను, రాలా. ఇంకా చూ చూ చూసి సరే ఇంకేమైనా బస్సుకి వెళ్ళిపోయిందేమో అని చెప్పేసి టూ అవర్స్ అక్కడే ఉన్నాను నేను. నాకు బస్సు రాలేదు కాబట్టి. చాలా బస్సులు వస్తున్నాయి, రాలా మా అమ్మ. ఇంటికి ఫోన్ చేస్తే అమ్మ రాలేదు అని అన్నారు. మామయ్య వాళ్ళకి ఫోన్ చేస్తే రాలేదు అని చెప్పినారు. ఇంక ఏంది ఏం జరిగింది గుడికి, ఇంకా ఏమైనా జరిగిందని చెప్పేసి మళ్ళీ నేను గుడికి వచ్చాను సార్. త్రీ అవర్స్కి మూడు గంటలకు వచ్చాను నేను. అప్పుడు వచ్చి అనౌన్స్ చేపిద్దామని చెప్పేసి అక్కడికి వెళ్ళాను సార్. అబ్బో దాని వాళ్ళందరికీ ఫోటో చూపించాను సార్. చూపిస్తా ఆటో అన్న కూడా చూపించాను సార్ కనీసం నేను. అప్పుడు పోతే వాళ్ళు మేము చూడలేదు మేము చూడలేదు అని చెప్పారు సార్. అక్కడ సార్ దగ్గరికి వెళ్తే ఆధార్ కార్డు ఉందని అన్నారు. లేదు సార్ మా అమ్మ దగ్గర ఉంది అని చెప్పాను నేను. ఫ్రీ బస్సు కదా, ఆధార్ కార్డు ఆమె దగ్గరే ఉందని చెప్పాను. రేషన్ కార్డు ఉంటే నీ దగ్గర ఫోటో పెట్టాను, పెట్టాను. మా అమ్మ ఫోటో చూపించాను, జరిగిందంతా చెప్పాను.
ఏ సార్ కాడా? ఏ సార్ కాడా?
ఏ సార్ అంటే పేరు తెలియదు సార్.
ఎక్కడ ఎక్కడ చూపించారు?
పోలీసు వాళ్ళ దగ్గర చూపించారు.
గాలిగోపురం దగ్గర గొడుగులాగా ఉంటుంది చూడండి అనౌన్స్మెంట్, అక్కడ సార్ వెళ్ళి చూపించింది.
ఎవరు పట్టించుకోరు?
అప్పుడే చెప్పారు సార్ వాళ్ళు తట్టకపోతే మీ అమ్మ చనిపోయింది అని చెప్పేశారు సార్. అప్పుడే నన్ను తీసుకుని వెళ్ళండి, నేను అప్పటి నుంచి ఏడుస్తూనే ఉన్నాను సార్.
ఎవరు చెప్పారు మీకు?
పోలీసు సార్ వాళ్ళే చెప్పారు, పేరు తెలియదు సార్ నాకు.
ఏ సారు? ప్రైమరీ
ఆ, పోలీసు వాళ్ళ లేదా మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళ?
పోలీస్ వాళ్ళు మెడికల్ డిపార్ట్మెంట్ ఒక నర్స్ అక్క అక్క చెప్పింది, చూపించాము ఈమెను చనిపోయింది అని చెప్పినారు.
ఏ
ఎందువల్ల తొ- తొక్కిసలాటలా లేకపోతే
నాకు తెలియదు సార్, ఆమె హెల్తీగానే ఉంది సార్.
మీ స్పాట్లో లేరు. ఏ ఊరు మమ్మంది? ఏ ఏ ఊరు మంది?
ఏ ఊరు ఏ ఊరు మీది?
కోగిలి గొల్లపాలెం సార్.
అమ్మది?
అమ్మ ఆమె పేరు?
అమ్మది కూడా కోగిలి గొల్లపాలెం. పేరు మణెమ్మ, అమ్మ పేరు.
ఎంతమంది దర్శనానికి వచ్చారు?
మా ఇద్దరు వచ్చాం, అమ్మ నేను వచ్చాను. నిన్న వచ్చాను సార్.
ఉమ్.
ఎలా తప్పారు మీరు ఇంటికి ఇద్దరు? ఎలా తప్పారు ఇద్దరు? ఎందుకు తప్పారు?
తప్ప అంటే బయటకు వచ్చేటప్పుడు సార్ నేను నెల్లూరుకి వెళ్ళాలి, ఇంకా అమ్మ వచ్చి ఇంటికి వెళ్తుంది.
విషయం.
నేను హాస్టల్లో వార్డెన్ కూడా ఫోన్ నిన్నే చెప్పేసి వచ్చాను సార్, ఆంటీ నేను ఆరు గంటల నేను ఇంటి హాస్టల్కి వచ్చేస్తాను అని కూడా చెప్పాను సార్. ఇట్లా జరుగుతుంది నేను అనుకోలేదు సార్. నేను కనుక్కొని రాకుండా మళ్ళీ ఇప్పుడు వచ్చుంటే నాకు ఈ విషయం అసలు తెలుసునే ఉండదు కదా సార్. దేవుడు ఎట్లా నాకు కనిపించాడు కానీ నేను మళ్ళీ తిరుక్కొని వచ్చాను సార్ గుడికి.
పోలీసు వాళ్ళు మీకు ఏం చెప్పారమ్మా అప్పుడు స్టేషన్కి రమ్మని?
పోలీసులు నాకు ఏం ఇన్ఫర్మేషన్ తెలియదు సార్, నాకే మనసు కనిపించి వాళ్ళు అనౌన్స్మెంట్ చేయించాను సార్. అప్పుడు నేను ఇట్లా వచ్చి ఫోటో చూపించినంటే అసలు నాకు తెలిసి ఉండదు సార్, ఇది ఈ న్యూసే తెలిసి ఉండదు అసలు.
అంటే దేవుడు బయటికి రావడం, దేవుడు బయటికి రావడము.
దేవుడి పైకి అట్లాంటివి లేవు సార్ ఆమెకి.
ఆ, దేవుడు బయటికి రావడం వల్ల ఏమన్నా జరిగిందంటారా మీరు?
ఏమో సార్ తెలియదు.
ఊరేగింపు
ఇంటికి వెళ్ళిపోవాలనే కదా సార్ వచ్చింది
అమ్మ ఒక నిమిషం, మీ మీ మమ్మీ దగ్గర ఆధార్ కార్డు ఏమి లేదన్నారు, ఉన్నింది ఆమె దగ్గర?
Sir. Aadhaar card free bus కదా సార్, ఆధార్ కార్డు లేకుండా ఎట్లా ఉంటుంది? ఆమె ఎట్లా ఇంటికి పోతుంది
ఆహా, ఇక్కడ ఇక్కడ ఏం చెప్పారంటే ఆమె దగ్గర ఎటువంటి ఆధార్
సార్?
సార్?
కార్డులు కానీ ఏమీ లేదు.
లేవు సార్ ఆధార్ కార్డు సార్.
ఆధార్ కార్డు లేకుండా ఎట్లా ఉంటుంది సార్ ప్రూఫ్? ఇప్పుడు ఆధార్ కార్డు ఉంది కదా, మళ్ళీ మీరు అడుగుతున్నాడు ఏం సార్?
ఇప్పుడు చూడండి సార్, నా సార్ నా బ్యాగ్లో ఇద్దో నా ఆధార్ కార్డు ఇద్దండి, నా ఆధార్ కార్డు ఇద్దండి, ఆమె ఆధార్ కార్డు
ఇప్పుడు అంటే అక్కడ ఆమెకి సిపిఆర్ చేశారంట ఒక డాక్టరు. సిపిఐ సిపి సిపిఆర్ చేశారు కదా, ఆమె పడిపోయిందంట, ఎవరో చెప్తే సిపిఆర్ చేశారంట.
సార్. అట్లా ఎక్కడ పడిపోయిందేమో తెలియదు కానీ ఆమె దగ్గర ఆధార్ కార్డు ఉంది సార్. నేను దాంట్లోనే ఫ్రీ బస్కే సార్ మేము వచ్చింది
సార్ దాన్ని కొడితే రాదా ఆధార్ కార్డు?
అంటే మొత్తానికైతే దేము
సార్. ఆధార్ కార్డు కాకపోయినా నేను వెంటనే వాళ్ళ దగ్గరకు వచ్చి రేషన్ కార్డు, ఈ ఫోటో, ఫోన్ నెంబర్ అన్ని డీటెయిల్స్ ఇచ్చాను సార్ నేను వాళ్ళకి.
మా మీ పేరేం పేరు?
వేణమ్మ.
వేణమ్మ. ఇప్పుడు ఆ, అధికారుల నిర్లక్ష్యమా, అక్కడ ఉండే వాళ్ళ నిర్లక్ష్యమా టోటల్?
అది మీకే తెలియాలి సార్. నేను అప్పుడు నేను మాత్రం వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను సార్.
ఎంత సార్ ఇంకా
వాళ్ళే అనౌన్స్మెంట్ మాత్రం చేయలేదు సార్ వాళ్ళైతే.
ఉమ్.
చూడు సార్,
నన్ను అప్పటికి చనిపోయిందని చెప్పేసినారు సార్ అప్పుడే.
చేసింటే?
ఉమ్.
నన్ను తీసుకుని వెళ్ళండి మా అమ్మ దగ్గరకంటే నన్ను తీసుకొని వెళ్ళలేదు సార్ వాళ్ళు.
మేము మేము ఎందుకు కోగిలి నుంచి Chittamuru mandal నుంచి
అయితే అప్పటి నుంచి ఏడుస్తూనే ఉన్నాను సార్.
మిమ్మల్ని ఇప్పుడు దాకా చూపించారు మీ అమ్మ దగ్గర? మీ అమ్మని చూపించారు ఇప్పుడు దాకా?
నా నాకు ఇంతవరకు మమ్మల్ని చూపించలేదు సార్.
ఏం చెప్తున్నారు?
ఏం చూ చూపించలేదు,
ఎస్ఐ వాళ్ళు వస్తే చూపిస్తారు.
ఇక్కడ ఇక్కడ ఏం చెప్తున్నారంటే, అధికారులు ఏం చెప్తున్నారంటే ఆమె ఈ పొద్దు చనిపోలేదు, రేపు చనిపోయింది అనే విధంగా ట్రీట్ చేస్తున్నారు.
వస్తే చూపిస్తారు అది అట్లా సార్. నేను మాత్రం వాళ్ళకి కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను సార్.
అదే
వాళ్ళు మాత్రం పట్టించుకోలేదు సార్. అది.
పోలీసులు. సరే అమ్మా, ఓకే.